ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగిన ఉగ్రదాడి కేసు దర్యాప్తును కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏకు అప్పగించింది. మత్స్యకారుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రోజ్గార్ మేళాల ద్వారా ఇప్పటివరకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. దేశాభివృద్దిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించిందని ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి చైర్మన్ కె మధుమూర్తి అన్నారు. ప్రపంచవ్యాప్తంగా మానవాళి ఎదుర్కొంటున్న తీవ్ర సంక్షోభాల పరిష్కారానికి ఏకమవుతామని హైదరాబాద్లో నిర్వహించిన భారత్ సమ్మిట్ పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగిన ఉగ్రదాడి కేసు దర్యాప్తును కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏకు అప్పగించింది. ఇప్పటికే ఎన్ఐఏ బృందం ఉగ్రదాడి జరిగిన ప్రదేశాన్ని సందర్శించి ప్రాథమిక సమాచారం సేకరించింది. ఈ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడికి సంబంధించిన ముమ్మర దర్యాప్తును ప్రారంభించిన ఎన్ఐఏ నిందితులను గుర్తించి దాడి వెనుక ఉన్న ఉగ్రవాద సంస్థలను వెలుగులోకి తెచ్చేందుకు చర్యలు ముమ్మరం చేయనుంది. మరోవైపు రక్షణ బలగాల కదలికలు, ఆపరేషన్లను ప్రత్యక్షంగా ప్రసారం చేయవద్దని వార్తా సంస్థలను కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ తరహా ప్రసారాలు దేశ శత్రువులకు ఉపయోగకరం కావచ్చునని అభిప్రాయపడింది. పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో రక్షణ వ్యవహారాలపై వార్తా కథనాలు వెల్లువెత్తడంతో ప్రభుత్వం ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. మత్స్యకారుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెంలో నిన్న నిర్వహించిన మత్స్యకారుల సేవలో కార్యక్రమంలో చేపల వేట విరామ సమయానికి ప్రకటించిన భృతిని లబ్దిదారుల ఖాతాల్లో జమ చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపదలో ఇరవై తొమ్మిది శాతం ఆంధ్రప్రదేశ్ నుంచే ఉంటుందని చెప్పారు. మత్స్యకారుల పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకుంటామని, ఇప్పటికే ఆరు రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేశామని చంద్రబాబు నాయుడు వివరిస్తూ,
దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపద ఇరవై తొమ్మిది శాతం మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. రెండోది ముప్పై రెండు శాతం ఎగుమతులు చేస్తున్నాం. దీనివల్ల పదహారు లక్షల యాభై వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది. మీ పిల్లలందరినీ బాగా చదివించే బాధ్యత తీసుకుంటాం. ఇప్పటికే ఆరు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఇక్కడ ఎచ్చెర్లలో అన్ని యూనివర్సిటీ తీసుకొచ్చాం, కాలేజీలు తీసుకొచ్చాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇక్కడ వచ్చే ఉద్యోగాలు ఈ ప్రాంత వాసులకే ఇచ్చేట్టుగా అన్ని చర్యలు నేను తీసుకుంటాను. ఇక్కడ పెడతామని ఇమీడియట్ గా మీకు అందరికీ హామీ ఇస్తున్నా.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలను కట్టడి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. రోజ్గార్ మేళాల ద్వారా ఇప్పటి వరకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ది కేంద్రంలో నిన్న నిర్వహించిన రోజ్గార్ మేళాలో ఆయన బాగ్లింగంపల్లిలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర జలశక్తి సహాయ మంత్రి రాజ్భూషణ్ చౌదరి పాల్గొని ఉద్యోగాలకు ఎంపికైన రెండు వందల ముప్పై మందికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ అవినీతికి పొరపాట్లకు తావు లేకుండా నిర్ణీత గడువులోగా లక్షల ఉద్యోగాలను భర్తీ చేయడం గొప్ప విషయమని అన్నారు. రాజ్భూషణ్ చౌదరి మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉపయుక్తంగా ఎప్పటికప్పుడు కొలువులను సృష్టించేలా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని తెలిపారు. ఆహారాన్ని ఔషధంగా, వంటగదిని ఔషధశాలగా భావించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. రాబోయే పదేళ్లలో మనం ఎలా ఉండాలో ఇప్పుడే ఆలోచించాలని పిలుపునిచ్చారు. ఆంధ్ర వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సమన్వయంతో విశాఖపట్టణంలో యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన అంబేద్కర్ శతాబ్ది అలూమ్ని భవనాన్ని నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ టెక్నాలజీ, వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని తెలిపారు. కేజీహెచ్లో అరవై కోట్ల రూపాయలతో లెవెల్ టూ క్యాన్సర్ కేంద్రం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా లైఫ్ స్టైల్స్ మార్చుకుంటే మ్యాక్సిమం రిజల్ట్స్ వస్తాయని ఇది నా అభిప్రాయం. అవసరమైన పేషెంటే క్యూర్కు మాత్రం వస్తే సరిపోతుంది. విత్ ఇన్ థర్టీ మినిట్స్లో మనం లిఫ్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. క్రిటికల్ పేషెంట్లు కావాలంటే మనం జాగ్రత్తగా చూసుకొని ఇవన్నీ చేసే పరిస్థితి వస్తాయి. ఇది ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. దానికి ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఒక మోడల్గా ఉండాలని, నాలెడ్జ్ని ప్రొవైడ్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం అత్యవసర భద్రతా సలహాదారు పేరుతో సామాజిక మాధ్యమాల్లో అసత్య వార్తలు ప్రచారం చేయడంపై Andhra Pradesh police director general Harish Kumar Gupta ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర నిఘా సంస్థల హెచ్చరికల పేరుతో కొందరు వదంతులు వ్యాప్తి చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలను హై అలర్ట్ జోన్లుగా ప్రకటించారని దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు. హై అలర్ట్ జోన్స్ గురించి కేంద్ర ప్రభుత్వం గానీ రాష్ట ప్రభుత్వం గానీ ఎలాంటి ప్రకటన చేయలేదని డీజీపీ స్పష్టం చేశారు. ఈ తరహా వార్తలను ఎవరూ నమ్మవద్దని, వదంతులు వ్యాప్తి చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమాజంలోని అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్లో జరిగిన భారత సమ్మిట్లో నిన్న ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకువచ్చామని తెలిపారు. దేశంలోనే అతిపెద్ద రైతు రుణమాఫీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని, ఇప్పటికే ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ గత పదేళ్లలో ప్రపంచ రాజకీయాలు మారిపోయాయని అన్నారు.
రాజకీయాల్లోకి కొత్త తరం రావాలని, అప్పుడే కొత్త ఆలోచనలు పుట్టుకొచ్చి దేశం అభివృద్ది పథంలో ముందుకు వెళుతుందని రాహుల్ గాంధీ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా మానవాళి ఎదుర్కొంటున్న తీవ్ర సంక్షోభాల పరిష్కారానికి ఏకమవుతామని, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంతో పాటు జాతీయ, అంతర్జాతీయ సంస్థలను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దుతామని భారత్ సమ్మిట్ పేర్కొంది. వివిధ రూపాల్లోని ఉగ్రవాదాన్ని, దానికి మద్దతిస్తున్న దేశాల వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ప్రకటించింది. హైదరాబాద్లో రెండు రోజుల పాటు జరిగిన భారత సమ్మిట్లో వందకు పైగా దేశాల నుంచి నాలుగు వందల మందికి పైగా ప్రగతిశీల, సామాజిక, ప్రజాస్వామ్య, సామ్యవాద, కార్మిక ఉద్యమాల ప్రతినిధులు పాల్గొన్నారు. సదస్సు చేసిన తీర్మానాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ దేశాల ప్రతినిధులతో కలిసి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విడుదల చేశారు. దేశాభివృద్దిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించిందని ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి చైర్మన్ కె మధుమూర్తి అన్నారు. విశాఖపట్టణంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం శత వసంతోత్సవం సందర్భంగా ఏయూ కన్వెన్షన్ హాల్లో శతాబ్ది ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ ఎంతో మంది శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, విభిన్న రంగాలకు చెందిన వారిని ఆంధ్ర విశ్వవిద్యాలయం దేశానికి అందించిందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటో సంచిక ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరొకసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ప్రపంచ దేశాలన్నీ రక్షణ రంగం, వ్యూహాత్మక మౌలిక సదుపాయాలపై పెట్టుబడులు పెడుతున్నాయని, ఈ నేపథ్యంలో భారతదేశంలో ఈ రంగాలకు చెందిన పరిశ్రమలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అంతరిక్ష, రక్షణ తయారీ రంగాల గౌరవ సలహాదారు డాక్టర్ జి సతీష్ రెడ్డి తెలిపారు. భారత పరిశ్రమల సమైక్య C I I, Society of Indians Defence Manufacturers S I D M సంయుక్తంగా విశాఖపట్నంలో నిన్న నిర్వహించిన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగిన ఉగ్రదాడి కేసు దర్యాప్తును కేంద్ర హోంమంత్రిత్వ శాఖ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏకు అప్పగించింది. మత్స్యకారుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రోజ్గార్ మేళాల ద్వారా ఇప్పటివరకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. దేశాభివృద్దిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించిందని ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి చైర్మన్ కె మధుమూర్తి అన్నారు. ప్రపంచవ్యాప్తంగా మానవాళి ఎదుర్కొంటున్న తీవ్ర సంక్షోభాల పరిష్కారానికి ఏకమవుతామని హైదరాబాద్లో నిర్వహించిన భారత్ సమ్మిట్ పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.